Pura Local.
Welcome to Pura Local. కొత్త సంవత్సరంలో కొత్త పహానీల పునరుద్ధరణకి ప్రభుత్వం ముందడుగు వేసింది. సుమారు పదేళ్లుగా ఆగిపోయిన పహానీ రికార్డుల నిర్వహణను కొత్త సంవత్సరంలో మళ్లీ ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంతేకాకుండా అందులో కీలకమైన మార్పులకు కూడా శ్రీకారం చుట్టింది. భూభారతి చట్టం ప్రకారం గ్రామాల్లోని రెవెన్యూ రికార్డులను ఓపెన్ చేసి ప్రస్తుతం సాగులో ఎవరున్నారు, ఎంత విస్తీర్ణం అనే వివరాలతో పాటు అసలు ఆ భూమి రైతుకు ఏ రకంగా సంక్రమించింది అనే కీలక సమాచారాన్ని కూడా నమోదు చేయనున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఆగిపోయిన మాన్యువల్ రికార్డుల వ్యవస్థకు డిజిటల్ భద్రత జోడిస్తూ భూ యజమాన హక్కులపై వస్తున్న అనుమానాలు, వివాదాలకు చెక్ పెట్టేలా అధికారులు కార్యాచరణ రూపొందించారు. కేవలం సాగు వివరాలే కాకుండా భూమి హక్కు సంక్రమణ వివరాలను కూడా రికార్డులోకి ఎక్కించనున్నారు. ఇక నుంచి ప్రతి ఏడాది పహానీ రికార్డులను అప్డేట్ కూడా చేయనున్నారు. అలాగే గతంలో గ్రామ రెవెన్యూ సహాయకులు ఈ పహానీ రాతలు రాసేవాళ్ళు. కానీ మారిన చట్టాలు, పరిపాలనా సంస్కరణల నేపథ్యంలో ఈ బాధ్యతలను ప్రభుత్వం కొత్త యంత్రాంగం చేతిలో పెడుతోంది. గ్రామ పంచాయతీల్లో ఉండే కొత్త జీపీఓలకు ఈ పహానీ రికార్డుల నిర్వహణ బాధ్యతను అప్పగించనుంది. ఇప్పటికే మూడు వేల ఐదు వందల మంది జీపీఓలను నియమించారు. మిగిలిన గ్రామాల్లోనూ త్వరలోనే నియమించనున్నారు. దీంతో దశాబ్దాల సద్బద్ధతకు తెరపడనుందనే చెప్పాలి. రెండు వేల పద్నాలుగు నుంచి రాష్ట్రంలో మాన్యువల్ పహానీ రికార్డుల నిర్వహణ అటకెక్కింది. డిజిటల్ విధానం పేరుతో క్షేత్రస్థాయిలో ప్రతి ఏటా జరగాల్సిన జామబందీ ప్రక్రియను గత పాలకులు పక్కన పెట్టేశారు. దీంతో పదేళ్లుగా గ్రామాల్లో భూముల లెక్కలు కాగితాలకే పరిమితమయ్యాయి తప్ప క్షేత్రస్థాయిలో వాస్తవాలకు అద్దం పట్టడం లేదు. ఈ లోపాన్ని సరిదిద్దుతూ కొత్త ఏడాది ఆరంభం నుంచే గ్రామాల్లో మళ్లీ పహానీ రికార్డులను ఓపెన్ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పాత రికార్డుల దుమ్ము దులిపి భూభారతి చట్టం ప్రకారం పక్కాగా ప్రతి సర్వే నెంబర్ను నమోదు చేయనుంది. అలాగే కొత్త పహానీలో అత్యంత కీలకమైన అంశం భూ సంక్రమణ వివరాలు. ఇన్నాళ్లు కేవలం పట్టాదారు పేరు మాత్రమే ఉండేది. కానీ ఆ భూమి అతనికి ఎలా వచ్చింది అనేది రికార్డులో స్పష్టంగా ఉండేది కాదు. తాజా నిర్ణయం ప్రకారం రైతుకు ఆ భూమి తాతల నుంచి వంశపారంపర్యంగా వచ్చిందా, రిజిస్ట్రేషన్ ద్వారా కొనుగోలు చేశారా, ప్రభుత్వం అసైన్డ్ ద్వారా పొందాడా లేదా గిఫ్ట్ ద్వారా వచ్చిందా అనే వివరాలను పహానీలో ప్రత్యేక కాలంలో నమోదు చేస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో తొంభై శాతం గొడవలు భూ హక్కుల కోసమే జరుగుతుంటాయి. ముఖ్యంగా భూమి ఎలా వచ్చిందనే దానిపై స్పష్టత లేక దాయాదుల మధ్య గొడవలు, సరిహద్దు వివాదాలతో కోర్టు మెట్లెక్కుతారు. ఇప్పుడు పహానీలోనే సంక్రమణ విధానం రాయడం వల్ల ఆ భూమిపై హక్కు ఎవరిదో సులభంగా తేలిపోతుంది. న్యాయస్థానాలు కూడా ప్రాథమిక సాక్ష్యంగా పరిగణించే పహానీ రికార్డు పక్కాగా ఉండడంతో సివిల్ కేసుల పరిష్కారంలో వేగం పెరుగుతుంది. రైతులకు ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరిగే బాధ కూడా తప్పుతుంది.